అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part ninety five. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu two eighty. ఆజ్ఞయనడి చక్ర మందాత్మలింగంబు నరిది నరలుచుండు నట్టి దారి పరగజూచినంత బ్రాప్తించు మోక్షంబు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఆత్మజ్ఞానముతో శివుని తలచి మోక్షమును పొందవలెను. Vemana Padyalu two eighty one. ఆటలెక్కడ బుట్టె పాటలెక్కడ బుట్టె మాటలెక్కడ బుట్టె జీవియందే బావిలోపల జేరి జీవి నంటగవలె విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: శరీరమనడి ఈ బావి అందు ఆటపాటలు పుట్టినవి, అలాగుననే మాటలు పుట్టినవి. జీవాత్మను ఆటపాటలే శాసించును. Vemana Padyalu two eighty two. ఆడదనగ రోతయది చూచిన రోత తలచి చూడ తమకు తామే రోత ఎంత వారలైన నెంచరు తమలోన విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఆడదానిని చూచినచో రోత కలుగును. ఆడదంటేనే రోత. ఆలోచించినచో తమకు తామే రోత అగుదురు. ఎటువంటి వారైనా ఈ విషయము తలపబుద్ధి కాదు. To be continued. Thank you for watching and your support. శివార్పణం.